నుంచి రెండు వచనాలు మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం చూడండి, చదువుతున్నారు.
తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్పశకునములను గాని చెప్పువానినైనను చిల్లంగివానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలకునినైనను
మాంత్రికునినైనను మాంత్రికునినైనను
ఇంద్రజాలనికి ఇంద్రజాలకునినైనను కర్ణపిశాచి నడుగువానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు.
మీ మధ్య ఉండనీయకూడదు. రైట్, ఈ ఒక వచనం. రెండవది ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం.
పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను.
మాంత్రికులును మాంత్రికులును. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఈ రెండు వచనాలే కాకుండా మాంత్రిక విద్య గురించి అనేక వచనాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకునేవి రెండు వచనాలే. ఈ రెండు వచనాలే కాకుండా అనేక వచనాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథంలోనే మరికొన్ని ఉన్నాయి. తర్వాత నిర్గమకాండంలో మోషే చేసిన పనులు దాదాపు ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా చేశారు. మోషే చేతికర్ర పామైంది. అలాగే ఐగుప్తులో ఐగుప్తు మంత్రగాళ్ళ యొక్క దండాలు కూడా పాములయ్యాయి. మోషే నీళ్లను రక్తంగా మారిస్తే ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా నీళ్లను రక్తంగా మార్చారు. మోషే చేసిన పనులు దాదాపు చాలా వరకు వాళ్ళు చేయగలిగారు. చివరకు వాళ్ళు ఒప్పుకున్నారు, ఈ మోషే అనేవాడు చేసే కార్యాలు ఇప్పటిదాకా మేము మాలాగునే మాంత్రిక విద్యలు అభ్యసించి చేస్తున్నాడేమో అని మేము అనుకున్నాము. ఎందుకంటే గతంలో ఇక్కడ ఉండిపోయినోడే కదా, గతంలో ఇక్కడ ఉండి మా దగ్గర విద్యలు అభ్యసించి వచ్చినోడే కదా, మధ్యలో కేసు అయ్యి ఎస్కేప్ అయిపోయాడు. ఫార్టీ ఇయర్స్ అడ్రస్ లేకుండా పోయాడు.
అసలు అతను చిన్ననాటి నుంచి అతను నేర్చుకున్న విద్యలన్నీ మాకు తెలియనివా? మన విద్యలేగా. మా విద్యలు తెచ్చి మా ముందే ప్రదర్శిస్తే మేము ఊరుకుంటామా అని ఐగుప్తు మాంత్రికులు మోషే వచ్చి ప్రారంభంలో చేసిన కొన్ని కార్యాలను చూసి పగలబడి నవ్వుకొని, ఇవన్నీ ఆల్రెడీ మేము అభ్యసించిన విద్యలు రా మోషే, మా ముందు నీ పప్పులు ఉడకవు అన్నట్టు వాళ్ళు కూడా చేశారు. కొన్ని చేశారు. వాళ్ళు అనుకున్నారు ఏమని అంటే, మన దగ్గర సాధన చేసి నేర్చుకొని పోయిన విద్యలన్నీ నలభై ఏళ్ల తర్వాత మళ్ళా మన మధ్యలోకి వచ్చి మన మీదనే ప్రయోగాలు చేస్తున్నాడు తిక్కలోడు అనుకున్నారు. కానీ మోషే దేవుని చేత పంపబడ్డాడని, దేవుడు ఏర్పరచుకున్నాడని, మోషే వాడుతున్నది మాంత్రిక శక్తి కాదు దైవశక్తి అని వారికి సగం వరకు అర్థం కాల. మాంత్రిక విద్యలు ఉన్నాయి, ఒకడిని మించిన ఒకడు విద్యాపరుడుగా ఉండాలని వాళ్ళు కూడా ఉవ్విళ్ళు అవుతూ ఉంటారు. నా జీవితంలో నాకు కూడా రెండు దఫాలు స్పష్టంగా తారసపడ్డారు, రెండు మార్లు. ఒకసారి జరిగింది చెప్పాను నేను. ఒకసారి ఆర్టీసీ బస్సులో వెళ్తున్నాను నేను. అంటే కొంతమంది నమ్మరు, ఏడిశారు, నాకు అనవసరం, లేఖనం అబద్ధం కాదు కదా. మాంత్రిక విద్యలు ఉన్నాయని లేఖనం చెప్పింది, దయ్యాలు ఉన్నాయని లేఖనం చెప్పింది, దురాత్మలు ఉన్నాయని లేఖనం చెప్పింది, వాటికి సంబంధించిన విద్యలు ఉన్నాయని లేఖనం చెప్పింది, అయితే అబద్ధం కాదు కదా. ఒకడు నమ్మిననేమి నమ్మకపోయిననేమి, లేఖనాన్ని నేను నమ్ముతా. Okay right. ఒక కొత్త ప్రదేశంలో పరిచర్య ప్రారంభించి అక్కడ ఆ రోజు ఆత్మల్ని రక్షణ బాప్తిస్మానికి సిద్ధపరచడానికి వెళ్తున్నా. ఎప్పుడు ఒంటరిగా వెళ్ళేవాడిని. ఆ రోజు నాతో పాటు ఇద్దరు తల్లుల్ని వెంట పెట్టుకుని వెళ్ళా. ఒక తల్లి ఇక్కడే ఉంది, ఇంకొక తల్లిని కూడా తీసుకున్నాను. ఇద్దరిని తీసుకొని బస్సులో వెళ్తున్నా. బస్సులో ఎక్కి కూర్చున్నాను. నా ఎదురుపక్క అనేక మంది ప్రజలు ఎక్కున్నారు. ఒకడు మాత్రం ఆ బస్సులో స్తంభం ఉంటుంది కదా పట్టుకొని నిలబడటానికి, ఐరన్ పోల్ ఉంటుంది, సన్నటి రాడ్, దాన్ని పట్టుకొని నిలబడ్డాడు. వాడు ఎక్కింది మొదలుకొని ఫస్ట్ చుట్టూ చూసి తర్వాత ఇక నా వైపు దృష్టి పెట్టాడు. ఇక వాడు అదే తదేకంగా ఎటూ చూడట్లా, వాడి దృష్టి నా వైపే ఉంచాడు. ఇంకలానే ఉదాహరణకి ఎట్లా అంటే ఎటు చూడట్లా, ఏమీ పట్టించుకోవట్లా, నా వైపే. రెప్ప కూడా రెప్పగొట్టు కొట్టట్లా, కంటి రెప్ప ఆర్పట్లా, అలానే చూస్తానే ఉన్నాడు. స్టార్టింగ్ నాకేం అనుమానం రాలా. మామూలుగానే ఏదోలే ఒకడు ఒక్కొక్క ముఖం ప్రత్యేకంగా కనపడితే చూస్తుంటారు కదా, వీడికి నా ముఖం ఏదన్నా డిఫరెంట్గా కనపడిందేమో అదేకంగా చూస్తున్నాడు అనుకున్నాను నేను. కొంచెంసేపటికి నా కాళ్ళు చేతులు నా బాడీ తేలిపోతుంది. అసలు నాకు స్పృహలో కూడా లేదు. చూడటానికి వాడు మామూలుగానే ఉన్నాడు, కానీ వాడు నా మీద ప్రయోగం చేస్తున్నాడు వాడు క్లియర్గా. ఎందుకంటే వాళ్ళకు తెలుసు మనం ఎవరు. ఎందుకంటే వాళ్ళని ఏలుబడి చేసే దయ్యాలు ఉంటాయి కదా, వాటికి తెలుసు మనం ఎవరు. అందుకని ఇక డైరెక్ట్గా వాడు ఎక్కి నిలబడి ఒకటి రెండు నిమిషాల్లోనే వాడి పని మొదలుపెట్టాడు. ఇక నాకు అర్థమైపోయింది. కాళ్ళు చేతులు బాడీ మొత్తం కూడా, నేను సీట్ మీద కూర్చున్నాను కానీ కూర్చున్నట్టు నాకు లేదు, గాల్లో తేలుతున్నట్టుంది క్లియర్గా. బాడీ తేలిపోతున్నట్టు ఈజీగా అర్థమైపోయింది నాకు. ఏ ఏంటి ఇట్లా, ఇప్పుడు దాకా బాగానే ఉన్నా కదా, ఏంటి సడన్గా ఎట్లా అవుతుంది ఏంటి అని మళ్ళీ తమాయించుకొని కూర్చుంటున్నాను. మళ్ళీ అదే టైప్ వస్తుంది. నేను వాడిని అబ్జర్వ్ చేసే, వాడు అదే తదేకంగా చూస్తూనే ఉన్నాడు. వాడు దృష్టి ఎటు పక్కకు పెట్టట్లు, అట్లానే చూస్తూనే ఉన్నాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది. అప్పుడు నేను ఇక వాడికి వెళ్ళి చూడటం మొదలుపెట్టా, వాడు నాకు వెళ్ళి చూడటం మొదలుపెట్టాడు. ఇక నాకున్న ఆయుధం నాకుందిగా, వాడి ప్రయోగాలు వాడుకుంటే నాకు వాడు వాడు అట్లాంటి వంద తీసుకొచ్చి పెట్టినా కూడా ఏమీ కదిలించలేని బలమైన ఆయుధం నాకోటి ఉందిగా, ఏసునామం, ఏసు రక్తం. వెంటనే ఇక ఏసయ్య నామాన్ని ధ్యానం చేయటం, చిన్న వాళ్ళకి చెప్పాను, చిన్నమ్మ కొంచెం బాగాలేదు, కొద్దిగా ఇబ్బందిగా ఉంది, మీరు ప్రేయర్ చేయండి అన్న, గుర్తుందా? మీరు ప్రార్థన చేయండి అన్న. ఇద్దరు నా మీద చేతులుంచి, తల్లులు, మా అమ్మ వయసు ఉన్నవాళ్ళు ఇద్దరు నా మీద చేతులు అటొకలు ఇటొకలు పట్టుకొని హూరు అహరోనులాగా తక్షణమే ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ప్రార్థన చేయటం మొదలుపెట్టి ఇక నేను వాడికి వెళ్ళి డైరెక్ట్గా చూడటం మొదలుపెట్టి నేను కూడా ప్రభువుని స్తుతించి యేసు రక్తాన్ని ధ్యానిస్తూ యేసునామాన్ని మహింపరుస్తూ ఒక నిమిషం పాటు ఇక దృష్టి మరల్చకుండా నేను కూడా వాడికెళ్ళి చూడటం మొదలుపెట్టి ఇక నేను యేసునామాన్ని ధ్యానించడం మొదలుపెట్టాను.
వెంటనే ఇక వాడు దృష్టి మళ్ళించి నెక్స్ట్ వచ్చే స్టేజ్లో దిగిపోయాడు. ఉండలా, మళ్ళీ అక్కడ ఉండలా, బండిలో ఉండలా. నెక్స్ట్ ఒక స్టేజీ వచ్చింది, దన్మని దిగి వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళు కనపడలే నాకు. ప్రశాంతం. తర్వాత ఇక ప్రశాంతంగా వెళ్ళాను. ఆ రోజు దేవుని వాక్యం ప్రకటించాను. అనేక మంది బాప్తీసమానికి సిద్ధపడ్డారు. ఇవన్నీ సహజంగా ఏంటంటే ఆ ఏముందో లేదో చెబుతుంటారులే అనుకుంటారు. అనుభవించాను.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో షాలేము రాజు గారు, షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి చెప్పిన ఒక మంత్ర ప్రయోగం గురించి చెప్పాడు. ఇది నిజమా కాదా? అయితే ఇతను ఒక లేఖనాన్ని కూడా చదివాడు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో, తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదెగాన్లనైనను మేఘాశకునములు కానీ సర్పశకునములు కానీ చెప్పువానికైనను చిల్లంగి వానికైనను మాంత్రికునికైనను ఇంద్రజాలకునికైనను కర్ణపిశాసు నడుగువానికైనను దయ్యముల వద్ద విచారణ చేయువానినైనా మీ మధ్య ఉండనీయకూడదు. ఇది దేవుడు ఇజ్రాయేలుకు చెప్పినటువంటి ఆజ్ఞ. ఇటువంటి వాళ్ళను మీ మధ్య ఉండనివ్వద్దని చెప్పాడు. అయితే ఈయన చెప్పినటువంటి అసత్యాలు ఏంటంటే, ఈయన మీద మంత్ మంత్ర మంత్రప్రయోగం జరిగిందట. తర్వాత మోషే చిన్ననాటి నుండి నేర్చుకున్నది మన విద్య కాదా? మోషే చిన్ననాటి నుంచి నేర్చుకున్నది మన మన విద్య కదా, మా వద్ద నేర్చుకొని మనకు నేర్పటానికి వచ్చినారని చెప్పి ఈ ఈ వీరు అన్నారంట. ఏది శకునగాండ్రు, గారడి వాళ్ళు, ఈ కర్ణ పిశాసి వాళ్ళందరూ కూడా మోషే ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు మోషే ఐగుప్తు దేశంలో ఈ విద్య నేర్చుకున్నాడని చెబుతున్నాడు. మోషే ఐగుప్తు దేశంలో మన దగ్గర ఈ యొక్క గారడి విద్య నేర్చుకొని, ఈ విద్య నేర్చుకొని మన దగ్గర మళ్ళీ మంత్రప్రయోగం చేయడానికి వస్తున్నాడు, మునుపు మన దగ్గర నేర్చుకొని పారిపోయిన వాడు కదా అని వ్రాయబడి ఉన్నదంట. ఎక్కడైనా ఉందా అది బైబిల్లో? మోషే ఐగుప్తు దేశంలో ఇటువంటి విద్య ఏదది? సోదెగాళ్ళ విద్య కానీ, మెగు శకునగాళ్ళ కానీ, సర్పశకులు కానీ, చిల్లంగి కానీ, మాంత్రికులు కానీ, ఇంద్రజాలకులు కానీ, కర్ణపిశాసులు కానీ, దయ్యముల యొద్ద విచారణ చేయు విద్య మోషే నేర్చుకున్నాడట. మోషే ఈ విద్యలన్నీ నేర్చుకొని వాళ్ళు అన్నారట, వీడు ఇంతకు మునుపు మన యొద్ద విద్యలు నేర్చుకొని వెళ్ళిపోయినవాడు మనకే నేర్పటానికి వచ్చాడని చెప్పాడట. మరి బైబిల్లో నాకు ఎక్కడ కూడా కనపడలేదు. నా బైబిల్లో అయితే లేదు మోషే కర్ణపిశాస గల విద్య కానీ, దయ్యముల బోధ కానీ, ఆ ఇంద్రజాలకుని విద్య కానీ, శకునుగాండ్రు బోధగా విద్య కానీ నేర్చుకున్నట్టు బైబిల్ ఎక్కలేదు, బైబిల్ ఎక్కలేదు. ఇదంతా అతను చెప్పేది కల్పితము. నలభై సంవత్సరాలు మన మధ్య నేర్చుకొని వెళ్ళినవి మన ఎదుట సాధకము చేయుచున్నాడని చెప్ చెప్పారట. వీళ్ళన్నారట వీళ్ళన్నారట ఏమని? మన ఎదుట నలభై సంవత్సరాలు ఈ విద్య నేర్చుకుండేది, గారడి విద్య, కర్ణపిశాసి విద్యని నేర్చుకొని వెళ్ళిపోయిన వాడు మరలా మన దగ్గరకు వచ్చి సాధకము చేయడానికి వచ్చాడని వాళ్ళు చెప్పారట. ఈయన విన్నాడట, షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి. మళ్ళీ బైబిల్లో లేదు, మళ్ళీ ఈయన విని ఉండొచ్చు. ఒకసారి ఆర్టీసీ బస్సులో వెళ్తున్నప్పుడు కొంతమంది కొంతమంది ఒక మాంత్రికుడు ఈయనకెళ్ళి చూశాడట. ఆయన అంటారు, కొంతమంది నమ్మరు, ఏడ్చారు, ఈయనైతే నమ్ముతాడట. ఒక క్రొత్త ప్రదేశానికి వెళ్తుంటే ఇద్దరు తల్లులను కూడా వెంట పెట్టుకుని వెళ్ళిపోయాడట. ఆ మాంత్రికుడు ఆ షాలేము రాజు వైపు చూస్తున్నప్పుడు, అతను చూస్తూ ఉన్నప్పుడు కాళ్ళు చేతులు బడి తేలాడుతున్నాయట, పైకి వెళ్తున్నాయట. తర్వాత ఆ ఇద్దరు తల్లుల్ని ఎవరినైతే తీసుకెళ్ళాడో ఆ ఇద్దరు తల్లులంట ఈమె మీద ఈయన మీద చేతులు పెట్టమని చెప్పాడట. చేతులు పెట్టి ఈయన కూడా వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంగానే ఆ మాంత్రికుడు కొద్దిగా దూరం వచ్చేసరికి వెళ్ళిపోయాడట. మీరు నమ్ముతారండి? కట్టుకథ కాదా ఇది? ఇది బైబిల్లో లేనటువంటి బోధ కాదా? సడన్గా అతను చూస్తున్నప్పుడు ఇతను కూడా చూస్తున్నాడట. ఇద్దరు తల్లులు అతని మీద చేతులుంచి ప్రార్థన చేశారట. షాలేము రాజు కూడా అతని వైపు చూశాడట. చూడండి ఎంత అబద్ధాన్ని చూతుండు అతను. చూ ఒక వ్యక్తి ఒక వ్యక్తిని చూస్తుంగానే ఇవన్నీ జరగవు, కాళ్ళు తేళ్ళు వెళ్ళినట్టు. రెండోది, స్త్రీలు పురుషుడి తల మీద చేసి ప్రార్థన చేసినట్లేదు. ఎక్కడైనా ఉందా బైబిల్లో? మళ్ళీ ఈయన దైవ సేవకుడు అంత గొప్ప వ్యక్తి అయితే ఆ ఇద్దరు తల్లులు ఈయన చేతి మీద తల మీద చేతులేసి ప్రార్థన చేస్తుంగానే ఆ శక్తి వచ్చిందంట. మాయగాడు. అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మోషే ఐగుప్తీయుల ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాట ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను. మోషే ఈ బోధలు ఇది నేర్చుకోలేదు. ఏది? గారడి, కర్ణపిశాసి, శకునగాండ్రు బోధ కాదు ఆయన నేర్చుకుంది. ఐగుప్తుల సకల విద్యలు అంటే ఇంగ్లీష్లో ఏముంటుందంటే, and Moses was learn in all the wisdom of the Egyptians. మోషే ఐగుప్తులో ఉన్న జ్ఞానాన్ని నేర్చుకున్నాడు.
విజ్డమ్, జ్ఞానాన్ని. అంతేకాకుండా Egyptian might in words and in deeds, కార్యములను నేర్చుకున్నాడు. మాటల ఎందును కార్యములందును ఐగుప్తులో ఉన్నటువంటి జ్ఞానాన్ని నేర్చుకున్నాడని బైబిల్లో రాయబడింది. కానీ ఈ షాలేము రాజు చెప్పినట్టు మోషే ఐగుప్తులో గారడి నేర్చుకున్నాడు, శకునుగాను బోధ నేర్చుకున్నాడు, కర్ణపిశాచ, ఇవన్నీ కూడా అబద్ధం. బేసికలీ అతనికి బైబిల్ తెలియదు. అపోస్తుల కార్యము ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో సీమోనను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణంలో గారడి చేయుచు తానెవడో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరచుచుండెను. కొద్దివాని మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్యపెట్టిరి. అతడు బహుకాలము గారడీలు చేసు వారిని విభ్రాంతిని పరుచు వారిని. ఈ యొక్క సీమోను అనబడినటువంటి వ్యక్తి ఒక మనుషుడు లోగడ పట్టణంలో గారడి చేయుచున్నాడు. ఈ షాలేము రాజులాగా గారడి అంటే ఈ షాలేము రాజు అనబడినటువంటిది ఒక గారడి అంటే ఈ అబద్ధాలు చెప్పి ప్రజలను విభ్రాంతి పరుస్తున్నాడు. అంటే బైబిల్లో లేనిది ఉన్నట్టు మోషే ఐగుప్తు దేశంలో సకల విద్యలనగా గారడి, కర్ణపిశాసి, దయ్యములు ఇవన్నీ నేర్చుకున్నాడని ఇటువంటి గారడి బోధ చెబుతూ ఈ చిలకలూరిపేట ప్రజలందరినీ విభ్రాంతిపరుస్తున్నాడు. ఎలా ఈ సీమోను కూడా అంతే, సమరయులందరినీ విభ్రాంతపరుస్తున్నాడు. కొద్దివారు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడి ఇతడే అని చెప్పుకుంటుండ్రి. ఇతను కూడా ఈ చిలకలూరిపేట చిన్నోడు కూడా ఇతనే దైవ సేవకుడు, ఇతనే గొప్పవాడు, ఇతనే పండితుడు అని చెప్పుకుంటున్నారు. ఏది ఈ కథలు చెప్పుకొని బ్రతికేటువంటి వ్యక్తిని గొప్ప దైవజనుడని అనుకుంటున్నాడు. ఈ చిలకలూరిపేటలో వాళ్ళందరినీ ఈ గారడి సీమోన్లాగా మాయమాటలు చెప్పి విభ్రాంతి పరిచాడు. బైబిల్లో లేని మాటలు చెబుతున్నాడని అవి వాళ్ళకి అర్థం కావట్లేదు. అయ్యో, మోషే ఐగుప్తు దేశంలో శకునుగాండ్రు బోధ, శకునుగాండ్రు విద్య, గారడి విద్య, మాంత్రికుల విద్య, చిల్లంగిగాళ్ళ విద్య నేర్చుకోలేదే, అది బైబిల్ గ్రంథంలో ఎక్కడ లేదని వారికి అర్థం కాలేదు. ఈయన చెప్పినదే సత్యము అంటే ఇతను ఆ ప్రజలందరినీ విభ్రాంతిపరుచుచున్నాడు, అబద్ధపు బోధ చెప్పచ్చు. అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయంలో ఆరు నుంచి పదకొండు వరకు, వారు ఆ ద్వీపమంతటా సంచరించి పాపోను ఊరికి వచ్చినప్పుడు గారడివాడను అబద్ధ ప్రవక్త అయిన బర్యేసును ఒక యూదుని చూసిరి. చూశారా? ఇతడు వివేకము గలవాడై సెర్గి పౌలను అధిపతి యొద్ద నుండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యం వినుకొనెను. అయితే ఎలుమా ఆ అధిపతిని విశ్వాసం నుండి తొలగింపబోవాలని యత్నం చేసి వారిని ఎదిరించి ఎలుమా అను పేరునకు గారపడి గారడివాడని అర్థం. అక్కడ ఒక అధిపతిని అధిపతిని విశ్వాసం నుండి తొలగిపోవాలని చేశాడు. ఎవడు? ఈ గారడివాడు. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై అతన్ని తేరి చూసి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడు, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గమును చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై సూర్యుడిని చూడకుందమని చెప్పాను. వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవరైనా చేయి పట్టుకొని నడిపింతురని వెతుకుచున్నారు. ఇదండి, చూసారా? ఆ ఎలుమ అనబడినటువంటి వాడు గ్రుడ్డివాడైపోయాడు. అందుకని ఈ వ్యక్తి కూడా ఇలాంటి గారడీలు చేసి గారడీలు చేసి బైబిల్లో లేనటువంటి ఇతనే గారడి వ్యక్తి, ఇతనే గారడి సీమోను లాంటి వ్యక్తి. ఈ గారడి సీమోను లాంటి వ్యక్తి బైబిల్లో లేనటువంటి మాటలన్నీ కూడా వక్రీకరించి ప్రజలందరినీ విభ్రాంతికి గురి చేశాడు. ఈ చిలకలూరిపేటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విభ్రాంతికి గురయ్యారు. ఇతను ఒక గొప్పవాడని వాళ్ళు అనుకుంటున్నారు, ఈ చిన్నవాడు ఒక గొప్పవాడు అనుకుంటున్నాడు. ఈ చిలకలూరిపేట చిన్నవాడి కాడ ఏ వరాలు లేవు, ఏ స్వస్థత వరాలు లేవు, ఏ దర్శన వరాలు లేవు, ఏ కలల వరాలు లేవు. ఈయన ఒక గొప్ప దైవ సేవకుడిగా వారిని విభ్రాంతిపరుస్తూ బైబిల్లో లేని కథలు చెప్పి బ్రతికేటువంటి వాడు. చెప్పాలంటే Calvary temple Satish Kumar అనబడినటువంటి వ్యక్తిని మించిపోయాడు కథలు చెప్పుకొని. ఇలా కథలు చెప్పుకొని బ్రతికేటువంటి వ్యక్తి ఈ వ్యక్తి చెబుతాడండి. ఇంకా చెప్పాలంటే ఈయన మీద ఆ ఇద్దరు తల్లులంట ఇలా చేతులేసి ప్రార్థన చేశారట. బైబిల్ ఎక్కడ లేదే, స్త్రీలు పురుషుడి మీద ప్రార్థన చే చేతులేసి ప్రార్థన చేయమని బైబిల్ లేదు. ఒకవేళ చేసి ఉంటే చెప్పమనండి, చెప్పమనండి. అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం ఆరో వచనంలో వారిని అపోస్తులు ఎదుట నిలవబెట్టిరి, వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. పురుషుడు స్త్రీ పురుషుడి తల మీద చేతులుంచి ప్రార్థన చేసినట్టు బైబిల్లో లేదు. ఈ భక్తిపరుడు, ఈ గారడి సీమోనండి, ఈయన బైబిల్లో లేనటువంటి మాటలన్నీ కూడా వక్రీకరించి మోషే ఐగుప్తు దేశంలో ఏం నేర్చుకున్నాడట? గారడి నేర్చుకున్నవాడు మిను మునుపు మనము మన మధ్య నేర్చుకొని వెళ్ళినవాడు మరలా మనకు నేర్పటానికి వచ్చుచున్నాడు, మన ఎదుట సాధకము చేయటానికి వచ్చుచున్నాడట. ఎక్కడుందంటే నిర్గమకాండం రెండో అధ్యాయంలో మోషే పుట్టాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తులో సకల విద్యలను అభ్యసించారంటే ఈ గారడితనము, చిల్లంగితనము, కర్ణపిశాసి దయ్యములను సోద వ్రాయబడింది. విజ్డమ్, ఐగుప్తులో ఉన్న జ్ఞానమును నేర్చుకున్నాడు ఆయన, విద్యశాలి ఆయన.
దీన్ని కల్పితం చెప్పి ప్రజలందరూ మోసం చేస్తున్నాడు. ఈయనకు బైబిల్లో ఏబిసిడీలు రావు, ఆ ఆ ఈ ఈలు రానటువంటి ఈ వ్యక్తి ఒక పెద్ద దైవ సేవకుడట. అందుకే ఈ వ్యక్తి గారడి సీమోన్లాగా, ఎలుమానబడిన గుడ్డి గారడి వాళ్ళలాగా ప్రజలందరినీ ఈ అబద్ధాలు చెప్పి విభ్రాంతికి గురి చేశాడు. ఈ మాటలు అంటూనే వాళ్ళు చప్పట్లు కొడతారు. అయ్యా, నువ్వు చెప్పినటువంటి మాటలు బైబిల్లో ఉన్నాయా లేవా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నవా లేవా అని పరిశోధించే అంత సమయం కూడా ఎవరు లేరు. వారికి ఆ సమయం కూడా లేదు. సహోదరులరా, ఈ వ్యక్తి చెప్పేదంతా అబద్ధమని మీరు సత్యం సత్యం తెలుసుకోండి. ఈరోజైనా ఇతనే ఒక గారడి సీమోను. మీ అందరినీ అబద్ధపు బోధలతో విభ్రాంతి చేసి గారడి సీమోనులాగా మీకు మాయమాటలు చెప్పి మంచి కార్లు, ల్యాండు, అన్ని డబ్బంతా సంపాదించి గారడి సీమోను సమరయులను ఎలా విభ్రాంతికి గురి చేశాడో, ఈ చిన్నవాడు చిలకలూరిపేటలో ఉన్నటువంటి అమాయకులను చిలక కథలతోటి విభ్రాంతికి గురి చేస్తూ గారడి వాడి వలె గారడి మాటలు, లేని మాటలు కల్పించుకొని, లేని మాటలను కల్పించుకొని చెప్పి వీరిని విభ్రాంతికి గురి చేస్తున్న మరో గారడి సీమోను. ధైర్యం ఉంటే చెప్పమానండి ఎక్కడైనా. మోషే ఐగుప్తు దేశంలో నేర్చుకున్నాడా? శకునుగాను బోధ నేర్చుకున్నాడా? కర్ణపిశాసుల బోధ అంటే నేర్చుకుంటే బైబిల్లో రాయబడాలి. ఈ లర్న్ విజ్డమ్, జ్ఞానము నేర్చుకున్నాడని బైబిల్ చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. ఈ చిలకలూరిపేట చిన్నోని వదిలిపెట్టి సత్య మార్గాన్ని మీరు తెలుసుకోవాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.